Hello students, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మీలో ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసాం, అలాగే కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం. డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు డైలీ తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో డిఎస్సి ఫలితాలు, పోటీ భారీగానే. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదుగో ఇదిగో అంటూ ఊరించడమే తప్ప ఐదేళ్లలో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ప్రకటించి పరీక్షలు కూడా నిర్వహించింది. జిల్లాలో మెగా డిఎస్సి ద్వారా జడ్పీ, మున్సిపల్, ప్రభుత్వ మేనేజ్మెంట్ పాఠశాలల్లో నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు, ఏజెన్సీ ప్రాంతంలో ఎనభై ఐదు పోస్టులు, మొత్తం ఐదు వందల నలభై మూడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ కానున్నాయి. ఈ పోస్టుల కోసం సుమారు ముప్పై ఐదు వేల మంది పోటీ పడుతున్నారు. పోస్టుల సంఖ్య స్వల్పంగా ఉండడం, పోటీ తీవ్రంగా ఉండడంతో ఎవరికి ఉద్యోగం వస్తుందోనని అభ్యర్థులు ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. ఈ నెలాఖరు లేదా సెప్టెంబర్ మొదటి వారంలో పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టనున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. మరికొద్ది రోజుల్లోనే కొత్త ఉపాధ్యాయులు కొలువు తీరనుండడంతో పాఠశాలలకు కొత్త కళ రానుంది. జిల్లాలో చాలా పాఠశాలలు సింగిల్ టీచర్లతోనే నడుస్తున్నాయి. వాస్తవానికి వన్ is to twenty నిష్పత్తిలో ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉండాలి. కానీ కొన్ని చోట్ల ఇరవై మంది విద్యార్థులు దాటినా ఏకోపాధ్యాయులతోనే నిర్వహిస్తున్నారు. మెగా డిఎస్సి ద్వారా కొత్త ఉపాధ్యాయులు వస్తే విద్యార్థుల నిష్పత్తికి అనుగుణంగా ఏకోపాధ్యాయ పాఠశాలల్లో పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉందని ఉపాధ్యాయ వర్గాలు భావిస్తున్నాయి. విద్యా ప్రమాణాలు మెరుగు. విద్యా ప్రమాణాల మెరుగుకు ప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే పాఠశాలల్లో మధ్యాహ్న భోజనానికి సన్న బియ్యం సరఫరా చేస్తుండటంతో విద్యార్థులు కడుపు నిండా తింటున్నారు. గత నెల పదిన మెగా పీటీఎం పేరెంట్ టీచర్ మీటింగ్ను ప్రతిష్టాత్మకంగా నిర్వహించి రికార్డు సృష్టించింది. ఈ నెల పదకొండు నుంచి ఫార్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలను నిర్వహించనుంది. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి ప్రత్యేకంగా ఫార్మేటివ్ బుక్లెట్లను ముద్రించింది. అలాగే ఈ ఏడాది ఉపాధ్యాయులకు హ్యాండ్ బుక్లను కూడా అందజేసింది.
క్రీడా కోటా డీఎస్సీ పోస్టుల ప్రాథమిక జాబితా. మెగా డీఎస్సీలో క్రీడా కోటా ఉపాధ్యాయ పోస్టుల ప్రాథమిక జాబితాను వెబ్సైట్లో ఉంచామని శాప్ ఎండీ అజయ్ జైన్ తెలిపారు. జాబితాలో ఏవైనా అభ్యంతరాలుంటే ఈ నెల పదమూడు అర్ధరాత్రి పన్నెండు గంటల్లోపు వెబ్సైట్ ద్వారానే తెలియజేయాలని గురువారం ఓ ప్రకటనలో కోరారు. అభ్యంతరాలు పరిష్కరించిన అనంతరం తుది జాబితాను విద్యాశాఖకు పంపించనున్నారు. ఇప్పటికే డీఎస్సీ క్రీడా కోటా అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన పూర్తయింది. త్వరలో డీఎస్సీ ఫలితాలు. సన్నాహాలు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ. జిల్లాలో భర్తీ కానున్న ఐదు వందల నలభై మూడు ఉపాధ్యాయ పోస్టులు. మెగా డీఎస్సీ ఫలితాలను విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటుంది. మరికొద్ది రోజుల్లో ఫలితాలు విడుదల చేసి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. జిల్లాకు సంబంధించి ఐదు వందల నలభై మూడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ కానున్నాయి. డీఎస్సీ పరీక్షలు ఈ ఏడాది జూన్ ఆరు నుండి జూలై రెండవ తేదీ వరకు జరిగాయి. జిల్లాలోని ఐదు కేంద్రాలతో పాటు ఒడిశాలోని ఓ కేంద్రంలో జరిగిన ఈ పరీక్షలను ముప్పై ఐదు వేల మంది అభ్యర్థులు రాశారు. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించిన ప్రాసెసింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత టెట్ నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది. మీలో ఎవరైనా టెట్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే మా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు అలాగే ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసాము. అలాగే కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.